ఇదిగోండి, ఈరోజు dabbakayapulihora చేసి మీకు చూపిస్తాను. ఓకే, ఇదిగోండి బియ్యం, ఇదిగోండి దబ్బకాయ. ఇదిగోనండి దబ్బకాయ కోసాను. ఇప్పుడు రసం తీస్తాను. చూసారుగా ఈ విధంగా. ఇదిగోనండి పులిహోరకి చక్కగా ఈ రకంగా వార్చుకోవాలి. చూసారుగా, లైట్గా పసుపు కరివేపాకు అవి వేసాను. చూసారు కదండి. ఇదిగోండి దబ్బకాయ, ఇదిగో ఈ విధంగా చక్కగా మిక్సీ ఇది దాంట్లో ఉంటుంది కదండి, పళ్ళ రసాలు తీసుకునేది ఉంటుంది కదా, దాంట్లో చక్కగా ఇలా పిండేశాను. ఇది ఇదిగోండి ఈ రసం వచ్చింది. ఇదిగో ఈ రసం వచ్చింది. మీకు అన్నీ వివరించి నేను చూపిస్తాను. ఇప్పుడు తాలింపు పెడతాను అనమాట. ఈ ఆల్రెడీ కలిపి ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఇది కూడా చక్కగా ఇందులో కలిపేస్తే బాగుంటుంది. ఇది కూడా కలిపేసి తాలింపు పెట్టి మీకు చూపిస్తాను. ఓకే, అదిగోండి ఆయిల్ పోసాను. చూసారు కదా, ఇదిగో వేరుశనగ గుళ్ళు వేస్తాను ఇప్పుడు. ఎందుకంటే ఈ యాగో కదా, మరి దాని మూలంగా చక్కగా ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. అదిగోండి ఇప్పుడేమో ఇదిగోండి వేస్తున్నాను పచ్చెనపప్పును మినపప్పు వేసేద్దాము. ఆయిల్ ఇచ్చి చాలండి. ముందర ఎలాగో కొంచెం పసుపు వేసి కలిపాను నేను. కరివేపాకు అయ్యి ముందల అంత పసుపు కరివేపాకు అంత నూనె చక్కగా కలిపి అట్టు పెట్టుకుంటే చక్కగా పట్టు ఉంటుందండి, బాగుంటుంది ముందల. ఇంకా దాని మూలంగా నేను అలా చేసి ఉంచాను. అది దీంట్లో కూడా కొంచెం పసుపు వేస్తాను. dabbakayapulihora అంటే పెట్టింది పేరండి, చాలా ఫేమస్ తెలుసండి. అది చేసుకునేలాగా చక్కగా చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి dabbakayapulihora. మామిడికాయ పులిహోరలు కూడా చేస్తారు కదా, మీకు మామిడికాయ పులిహోర కూడా చేసి చూపిస్తాను. dabbakayapulihora ఇది చూసారుగా, చక్కగా ఎగుతున్నాయి. దబ్బకాయ మీరు తొనలు తీసి మిక్సీలో అయినా ఆడుకోవచ్చు, మిక్సీలో వేసి చక్కగా వడకట్టుకోవచ్చు, ఆ రసం అలా తీసుకోవచ్చు. అది కాకపోతే మనం పళ్ళ రసం తీసుకునేది ఉంటుంది కదా, దాంతో అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే, జీడిపప్పు వేస్తున్నానండి, అది మీ ఇష్టం. మీకు ఎలా వీలుగా ఉంటే అలా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఇప్పుడు మిరపకాయలు వేస్తున్నానండి. ఎందుకంటే మిరపకాయలు మనం లాస్ట్లో వేసుకోవాలి. అది కొంచెం ఇది కొంచెం కరివేపాకు కూడా కమ్మన వాసన రావాలి కదా. చూసారా చప్పట్లు ఆడిపోతుందా, హడావిడి చేసేస్తుంది కదండి. కరివేపాకు అయిపోయింది, చక్కగా ఏగిపోయిందండి. మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇది మనం దీంట్లో వేసేసుకుంటే సరిపోద్ది పులిహోరలో. చూసారుగా, ఇదిగోండి రెడీగా పెట్టేశాను ఇక్కడ. ఇదిగోండి చూసారా, చక్కగా నొక్కి పెట్టి ఈ రకంగా. ఇదిగోండి పసుపు కూడా చక్కగా సరిపోయింది. ఈ విధంగా కలిపేసి చక్కగా చేస్తాను. dabbakaya pulihora ఈ రకంగా చక్కగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, చక్కగా ఇలా చేసేసండి. ఈ తాలింపులు ఇవన్నీ కలిపేసేసి చక్కగా ఈ రకంగా నొక్కి పెట్టేయాలన్నమాట. నొక్కి పెట్టేస్తే దాన్ని అంతా పట్టేసి ఉంటుంది. ఓకే, నేను మళ్ళీ మీకు చూపిస్తాను. రెడీ అయిపోయింది. ఇదిగోండి పులిహోరలో ఇందాక పచ్చిమిర్చి మిస్ అయిపోయాం కదా, ఇప్పుడు మళ్ళీ పచ్చిమిరకాయలు కూడా ఈ టేస్ట్ వేరు కదండి. చక్కగా పచ్చిమిరకాయలు కూడా వేసేసాను. చూసారు కదండి. ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఈ పులుపుకు తగ్గ పచ్చిమిరకాయ కూడా చక్కగా పడితే బాగుంటుంది. ఇందాక మిస్ అయినాయి కదండి, మళ్ళీ ఇప్పుడు వేసాను నేను. ఓకే, చక్కగా ఇదిగోండి ఒక దాంట్లోకి తీసేసి ఇలా నొక్కు పట్టేస్తే చక్కగా పట్టేసి ఉంటుంది. ఇదిగోండి ఈ రకంగా. ఓకే, ఇదిగోండి dabbakaya pulihora చేశాను కదా, చక్కగా అన్నీ వివరించి మీకు చెప్పాను. అదే ప్రకారంగా చేసుకోండి. కాకపోతే ఒకటి, మీరు ఒకవేళ నేను ఇలా పళ్ళ రసాలతో తీసాను, అదే కాకపోయినా ముక్కల్లాగా కోసి చక్కగా తొనాల పళ్ళంగా ముక్కల్లాగా కోసి మిక్సీలో కూడా ఆడుకొని చక్కగా అది వడకట్టి రసం తీసుకోవచ్చు. అది మీ ఇష్టం, ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. ఏమ్మా చాలా బాగుంటుంది dabbakaya pulihora. పిల్లలు చక్క పులుపు సుచ్చు కదా, చాలా బాగుంటుందమ్మా. ఈ వేసవకాలంలో ఈ పుల్లటలు ఇలాంటివి తిన్నామంటే ఆహా సూపర్గా ఉంటుంది. చూసారుగా, ఇది ఇంత ఇదిగా చేశాను. ఇదిగోమ్మా చక్కగా ఇదిగోండి ఈ రకంగా చేసా. ఇప్పుడు నేను టేస్ట్ చూసి మీకు చెప్తాను ఎలా ఉంది ఏంటి. ఓకే, పులుపు చుచ్చు, పులుపు చిచ్చు. దబ్బకాయ అంటేనే పులుపు చిచ్చు కదండి. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. అన్నీ నేను చక్కగా వీడియో చేసి పెట్టాను మీకు, అదే ప్రకారంగా చేసుకోండి పిల్లలు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.